భావితరాలకు దిశానిర్దేశం చేసిన గొప్ప వ్యక్తి జువ్వాడి రత్నాకర్ రావు అని మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కొనియాడారు. దేవాదాయ శాఖ మంత్రిగా దీప ధూప నైవేద్య కార్యక్రమం చేపట్టి దేవాలయాల్లో దీపాలు వెలిగించి ఆదర్శంగా నిలిచారన్నారు. రైతులకు ఉపయోగపడే విధంగా రాజశేఖర రెడ్డి వెంట కోరుట్లలో వెటర్నరీ కాలేజ్ ఏర్పాటు చేసిన మహనీయుడు రత్నాకర్ రావును కొనియాడారు. కోరుట్ల పట్టణంలో మాజీ మంత్రి జువ్వాడి రత్నాకర్ రావు విగ్రహాన్ని మంత్రి శ్రీధర్ బాబు ఆవిష్కరించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు జువ్వాడి నరసింహరావు, విప్ ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు.
మాజీ మంత్రిగా ఈ ప్రాంతానికి, ప్రత్యేకంగా కరీంనగర్ జిల్లా వాసులకి ఒక రైతు నాయకుడిగా, సామాన్యులకు అందుబాటులో ఉంటూ నిరంతరం కృషి వలయుడిగా ఈ ప్రాంతానికి సేవ చేసిన మహనీయుడు స్వర్గస్థులైన రత్నాకర్రావు గారు. రత్నాకర్రావు గారి సేవలు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకే కాక యావత్ ఉమ్మడి రాష్ట్రానికి దేవాదాయ శాఖలో కూడా అనేక సంస్కరణలు తీసుకొచ్చే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఆలయాలకున్న పవిత్రత, మరి ఆలయాలకు సంబంధించి ఈ రోజు భక్తులకు సంబంధించిన సదుపాయాలు, వారికి ఆలయంలో అనేక మార్పులు తీసుకొచ్చి ఒక కొత్త శకానికి నాంది పలకటం జరిగింది. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి ఆనాటి ప్రభుత్వంలో మరి పెద్దలు రత్నాకర్రావు గారు ప్రతి గుడిలో ప్రతి నిత్యం కూడా దీపం ఉండాలి, ధూపం ఉండాలి, నైవేద్యం అందించాలని దీపధూప నైవేద్యం అనే కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా మరి మొదలుపెట్టడం జరిగింది.